sharwanand, రామ్ చరణ్, యువి, విక్కీ ముగ్గురు మంచి స్నేహితులన్న సంగతి తెలిసిందే. అందుకే రామ్ చరణ్ కోసం ఆహా టీం అన్స్టాపబుల్ షోలో ఆ ఇద్దరిని పిలిపించారు. ఇక ఈ ముగ్గురితో బాలయ్య సరదాగా ఆడుకున్నారు. ఆ ముగ్గురికి ఓ వాట్సాప్ గ్రూప్ ఉందంట. అందులో చివరగా చేసిన మూడు మెసేజ్లు చెప్పమని ఇరికించే ప్రయత్నం చేశాడు బాలయ్య. కానీ వారు తప్పించుకున్నట్టుగా కనిపిస్తుంది. అన్స్టాపబుల్ షోలో రామ్ చరణ్, బాలయ్య చేసిన సందడికి సంబంధించిన రెండో పార్ట్ ప్రోమోను తాజాగా రిలీజ్ చేసింది ఆహా యూనిట్. ఇందులో రామ్ చరణ్ మరింత సరదాగా కనిపించాడు. బాబాయ్ పవన్ కళ్యాణ్ ను ఇమిటేట్ కూడా చేశాడు. ఉపాసనతో పరిచయం, ప్రేమ గురించి కూడా మాట్లాడాడు. అలా పడిపోయానంతే అంటూ రామ్ చరణ్ చాలా విషయాలనే పంచుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇక డార్లింగ్ ప్రభాస్ పెళ్లి గురించి కూడా లీక్ ఇచ్చినట్టే అనిపిస్తుంది. డార్లింగ్ తో బాలయ్య ఫోన్ లో మాట్లాడుతూ రామ్ చరణ్ హింట్ ఇచ్చాడు, లీక్ చేశాడని చెప్తున్నాడు. ఇక శర్వా, విక్కీ, చెర్రీలతో బాలయ్య బాగానే ఆడుకున్నాడు. ఈ ముగ్గురి సీక్రెట్లను బయట పెట్టే ప్రయత్నం కూడా చేశారు. అయితే రామ్ చరణ్ గురించి శర్వా చాలా గొప్పగా చెప్పాడు. రామ్ చరణ్ సాయం చేస్తే ఆ సాయం పొందిన వాడికి కూడా రామ్ చరణ్ సాయం చేశాడని తెలియదంటూ శర్వా చెప్పుకొచ్చాడు. అంటే అంత రహస్యంగా ఎవరికీ తెలియకుండా సాయం చేస్తాడన్నమాట Ram Charan. That is Ram Charan అంటూ నెట్టింట్లో ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు. ఇక ఈ ప్రోమోలోనే అఖిరానందన్ ఎంట్రీ గురించి రామ్ చరణ్ మాట్లాడాడు. ఎంట్రీ డేట్ కూడా ఫిక్స్ చేసినట్టుగా కనిపిస్తుంది. మరి నిజంగానే అఖిరా డెబ్యూ మీద రామ్ చరణ్ మాట్లాడా లేదంటే ప్రోమోలో అలా కట్ చేశారా అన్నది చూడాలి మరి. ఈ ఎపిసోడ్ జనవరి పదిహేడున స్ట్రీమింగ్ కాబోతుంది.